సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% job guarantee. 9666365365.
Mohan Babu తనయుడు మంచు మనోజ్, మౌనిక దంపతులు తమ ముద్దుల పట్టికి ముద్దొచ్చే పేరు పెట్టారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో నామకరణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఇంతకీ ఆ చిట్టి తల్లికి మనోజ్ దంపతులు పెట్టిన పేరేమిటి, అందులో స్పెషాలిటీ ఏమిటి? Let's have details. ఈ ఏడాది ఏప్రిల్ 13న మంచు మౌనిక పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. కాస్తంత చమత్కారాన్ని జోడిస్తూ మోహన్ బాబు కూతురు మంచు లక్ష్మి సోషల్ మీడియాలో అప్పుడు తాత్కాలికంగా ఓ పేరును ప్రకటించింది. మా ఇంట్లోకి ఓ చిన్న దేవత వచ్చింది, ఆ చిట్టి తల్లికి ఎంఎం పులి అని ముద్దు పేరు కూడా పెట్టేశామంటూ ఆమె పెట్టిన పోస్ట్ మనోజ్ అభిమానుల ముఖాల మీద చిరునవ్వులు పువ్వులు పూయించింది. సోమవారం నాడు ఈ పులిపిల్లకు అసలు సిసులు నామకరణ మహోత్సవాన్ని మంచు ఫ్యామిలీ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో మోహన్ బాబు దంపతులతో పాటు మౌనికారెడ్డి కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. అటు తాము నమ్మే దైవం సుబ్రహ్మణ్యేశ్వరుడి భార్య పేరు కలుస్తూ, ఇటు మౌనిక తల్లి శోభా నాగిరెడ్డి పేరును జత చేస్తూ దేవసేన శోభా ఎంఎం అంటూ పాపకు నామకరణం చేశారు. అటు దేవుడి ఆశీస్సులు, ఇటు కీర్తిశేషులు భూమా దంపతుల ఆశీస్సులు ఆ బిడ్డకు ఉంటాయంటూ ఆ దంపతులు వ్యాఖ్యానించారు. నామకరణ మహోత్సవం పూర్తయిన తర్వాత దేవసేనను ఉయ్యాలలో వేశారు. ఆ సందర్భంగా మోహన్ బాబు దంపతులు దేవసేనతో పాటు కొడుకును, కోడలిని మనసారా ఆశీర్వదించారు. మొత్తానికి శాస్త్రీయంగా సంప్రదాయబద్ధంగా జరిగిన ఈ నామకరణ మహోత్సవ కార్యక్రమం మంచువారి ఇంట్లో మరోసారి ఆనందాల మకరందాలను పూయించింది. ఈ మొత్తం కార్యక్రమంలోనే కాదు, తన కష్టాల్లో సుఖాల్లో తనకు అండదండల్ని అందిస్తున్న తన సోదరి మంచు లక్ష్మికి మనోజ్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.